హాయ్ అండి, ఇవాళ అయితే సైట్కి వచ్చాము. వర్షం పడుతుంది కదా అని స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడికి వచ్చేటప్పటికి ఎండ వచ్చేసింది. వెనకాతల మీకు పక్షుల గోల వినిపిస్తుంది కదా, అవి గుడ్లు పెట్టుకునే లాస్ట్ టైము ఆ పక్షులు అయితే ఎగిరిపోయినాయి. అది జారిపోతుంది అనుకుని నేను సరిగ్గా పెట్టబోయాను, అవేమో ఎగిరిపోయి ఇక్కడ ఎక్కడో తిరుగుతున్నాయి కింద. జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే తొక్కేస్తాం. సో అట్లా ఏం చేస్తామా అని అట్లా బెంగ అనమాట. అందుకు అలా సౌండ్ చేస్తున్నాయి ఇందాక నుంచి టెన్షన్తో. సో జాగ్రత్తగా అట్లా ఏం డిస్టర్బ్ చేయకుండా మన హార్వెస్ట్ మనం చేసుకుందాము. ఫస్ట్ కాకరకాయలతో హార్వెస్ట్ మొదలు పెడతాను. సో లాస్ట్ రెండు వారాలు పెద్దగా రాలేదు కదండి, ఈవేళ అయితే kakarakayala feast ఫుల్గా అంత బాగా కాసేసాయి. కాకపోతే జాగ్రత్తగా కిందకి చూసుకొని నేను హార్వెస్ట్ చేయాలి. ఎంత బాగా వచ్చాయి చూడండి. మళ్ళీ కాకరకాయలు కోయడం కంటే నాకు ఈ పక్షిని ఎక్కడ తొక్కేస్తానని బెంగ ఎక్కువైపోయింది. రెండు వారాలు అలిగినట్టుంది, పెద్దగా కాయలు రాలేదు. ఇవాళ మాత్రం చూడండి మంచి సైజు వచ్చే కాయలని. వెనక్కి ఉండిపోయే కాయలు. జాగ్రత్తగా చూసుకుని నడాలి, అవి చాలా టెన్షన్ పడుతున్నాయి పాపం పక్షులు అయితే మాత్రం పిల్లల కోసం. వీళ్ళైతే మంచి హార్వెస్ట్ వచ్చేలా ఉందండి మళ్ళీ చాలా రోజులకి. ఇగో ఇన్ని కాయలు ఉన్నాయి వీళ్ళైతే. చక్కగా భలే వచ్చేసాయి.
నిండిపోయింది ఆల్రెడీ మన బాస్కెట్. ఇంకా కాయలు మాత్రం సగమే హార్వెస్ట్ అయినాయి. చాలా వేడిగా ఉందండి. చినుకులు పడుతున్నాయి కదా అని బయలుదేరాం కానీ ఈ ఉడుకు ఉడుకుగా ఉందన్నమాట. గుబురంలో కాస్తుంది, డైరెక్ట్ సన్లైట్ కాకుండా. చాలా జాగ్రత్తగా చూసుకొని కొయ్యాలి. ఏమనట్లేదమ్మా ఈ బేబీస్. ఇంకా వెనకాల కాయలు ఉన్నాయంట, అతను ఒప్పించి కోయిపిస్తాను. ముందుకి అందిన కాయలన్నీ మనం కోసిద్దాం. తెగిపోయి బాస్కెట్ పట్టుకోవడానికి కూడా అవ్వట్లేదు. ఇక్కడ ఒక కాయ ఉందండి, అండ్ కిందన కూడా ఉంది గచ్చు మీద. అన్నీ చాలా కాయలు ఉన్నాయి. రెండు వారాలకి బదులు ఈ వారమే మొత్తం కాకరకాయలు కాసేసినాయండి. ఏం చేసుకోవాలి నేను కాకరకాయలు? ఇప్పుడు షాప్ పెట్టి అమ్మేద్దాం, అన్ని కాయలు వస్తున్నాయి. అయిపోయినాయి. నెక్స్ట్ నేతి బీరకాయలు ఉన్నాయి, ఇవి పెట్టేసి వచ్చి హార్వెస్ట్ చేస్తాం. ఇన్ని కాకరకాయలు వచ్చేయండి. ఇంకా చూడండి ఎన్ని మర్చిపోయాను. ఇదిగో ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఒక కాయ ఉంది.
సో ఈవేళ హార్వెస్ట్ bumperharvest కాకరకాయలతో. సో ఇవి పెట్టేసి వచ్చి మళ్ళీ నేతి బీరకాయలు ఇంకా బీరకాయలు ఉన్నాయి, అవి కోద్దాం. సో ఇదిగోండి ఇన్ని కాకరకాయలు వచ్చాయి కదా. సో కాకరకాయలు హార్వెస్ట్ అయింది. నెక్స్ట్ నేతి బీరకాయలు ఉన్నాయి, నేతి బీరకాయలు హార్వెస్ట్ చేసుకుని వద్దాం. సో ఇక్కడ నేతి బీరకాయలు ఉన్నాయండి. వెనక పక్క కాయలు ఉన్నాయి, కోసుకుని వెళ్దాం అవన్నీ. ఇక్కడ ఒక కాయ ఉందండి, ఇంకా వెనక్కి అయిపోయి ఇవన్నీ. ఈ వారం నేతి బీరకాయలు కూడా బాగానే కాసాయి. ఇక్కడ ఒక కాయ ఉంది కానీ దీనికి మొదలు ఎక్కడుందో కనిపించదు. ఎండ కనిపించలేదు కానీ చాలా దారుణం కాస్తుంది. అవుట్ సైడ్ ఉండిపోయింది కాయలన్నీ, కొంచెం కొయ్యటం కష్టం అవుతుంది. ఇప్పుడు కాయ ఉంది కానీ బాగా పెద్ద సైజు వచ్చేసింది ఇవన్నీ. సింగారం కూడా కొంచెం రావడం లేట్ అయింది. సో నేతి బీరకాయల హార్వెస్ట్ అయితే కంప్లీట్. ఈ రెండు వారాల ఆశ ఈవేళ తీరిపోయింది. అన్ని కూరగాయలు వచ్చాయి ఈవేళ. ఇంకా కొన్ని ముదిరిపోతున్నాయని చెప్పి వదిలేసాం, ఏం చేసుకుంటాం ఎక్కువైనా చేసుకుంటాం. కాయలు వదిలేసి ఇది కోస్తాను.
మన వారం సరిపోలేదు, ఈ వారం ఏమో ఎక్కువైపోయాయి కాయలు. చూడండి ఒకసారి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి ఒకసారి. ఒకేసారి వచ్చేస్తాయి వచ్చేస్తాయి. చాలా రోజుల తర్వాత చాలా మంచి హార్వెస్ట్ వచ్చిందండి. కాకపోతే మేము కొంచెం మార్నింగ్ టైం వచ్చేసాం అనమాట. ఇవాళ కొంచెం చల్లగా ఉందనుకొని ఇక్కడికి వచ్చేటప్పటికి వాతావరణం మళ్ళీ నార్మల్ అయిపోయింది. సో ఇంకా కొన్ని బీరకాయలు కూడా ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దాం. మళ్ళీ వచ్చేటప్పటికి ఇవి కూడా ముదిరిపోతున్నాయి. ఇవన్నీ పైకి ఎక్కిపోయాలి. ఇది ఒకటి ఉంది ఇక్కడ ముదిరిపోయింది. ఇది కిందటి వారం వదిలేసాను కదా వచ్చి కోద్దామని, రావడం ఒక రెండు రోజులు లేట్ అయినాయో మొత్తం కాయలు అయిపోయినట్లు. సో ఇప్పుడు పై కాయలు కోసిస్తాను. ఇవి మడతలు పడిపోయింది వాటిని గ్రో అవ్వడానికి సైజు సరిపోక ప్లేస్ బాగానే ఉన్నాయి, లేతగా ఉన్నాయి కాయలు అయితే. కాకపోతే ప్లేస్ లేక అలాగా ముడతలు పడిపోయినాయి. అన్నీ పైనే ఉన్నాయి. ఈవేళ మధ్యలో వస్తే కిందకి కొంచెం లాగేదాన్ని, చూసుకొని పోయాలన్నీ. ఇది ముదిరినట్లు డౌట్, ముదిరిపోయిందండి. కనిపించలేదు నాకు. ఇక్కడ ఒకటి ఉంది, అన్నీ హైట్లోనే ఉన్నాయి. ఇది ఒకటి.
ఇంకా ఇక్కడ కాయ ఉంది. నాకు కింద నేతి బీరకాయలు తన్నేస్తున్నా చూడండి, చూసుకోలేదు గట్టు మీద ముందే హార్వెస్ట్ చేసాం కదా. టేబుల్ నిండిపోయింది ఫుల్గా, సో నడవటానికి కూడా ప్లేస్ లేదు. ఇంకెక్కడైనా కనిపిస్తున్నాయా? సో ఇదండి ఇవాళ బీరకాయలు అయితే నాకు తెలిసి ఇంకా అయిపోయినట్లే. ఇది కరివేపాకు కూడా, కరివేపాకు చాలా బాగుంటుందండి, స్మెల్ అయితే అదిరిపోద్ది. కొంచెం కోస్తాను, కొమ్మలు విరవట్లేదు ఎందుకంటే చాలా లేతగా ఉన్నాయి కొమ్మలు. దీనికి కొంచెం సన్లైట్ సరిగ్గా తగలట్లేదు అనమాట. సో కొంచెం కొంచెం వచ్చినప్పుడు రెమ్మలు తీసుకెళ్తే స్మెల్ చాలా బాగుంది కరివేపాకు. ఇంకా కొన్ని ఉన్నాయి, నేను తెస్తాను. సో ఫ్రెండ్స్ ఇదండి ఇవాళ హార్వెస్ట్. సో కొంచెం చల్లగా ఉంటుందని అనుకుని వచ్చేసాం, కానీ వేడికి చాలా ఉక్కుపోసేస్తుంది అనమాట. అయినా సరే మంచి హార్వెస్ట్ వచ్చినందుకైతే హ్యాపీ. కాకరకాయలు అయితే ఫీస్ట్ ఇవాళ నేతి బీరకాయలు కాకరకాయలు అయితే చాలా బాగా వచ్చాయి. రెండు వారాలు రాలేనందుకు ఇవాళ లోటు తీర్చేసాయి అనమాట నాకు. చాలా మంచి హార్వెస్ట్ వచ్చినాయి. అండ్ బీరకాయలు కూడా బాగా వచ్చాయండి. కాయలు పెద్దగా ఉన్నా సరే ఎక్కడ గింజ కూడా కట్టలేదు అనమాట, అంత బాగుంది కాయ. సో ఈవేళ హార్వెస్ట్ నాతో పాటు మీ అందరూ కూడా ఎంజాయ్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. అండ్ అలాగే మనం చూసాం కదా పక్షులు ఇవాళ అయితే చక్కగా ఎగిరిపోయినాయి మా కళ్ళ ముందే. చూస్తామా లేదా అనుకున్నాను, బట్ మేము వచ్చే వరకు గుడ్లో ఉన్నాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది అది కూడా. సో మీ అందరికీ కూడా వీడియో నచ్చుతుందని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.